నేను కాదు భారతి.
Mike mike.
Raj, అంటే నువ్వు నన్ను నిజంగానే ప్రేమించలేదా?
నో, పెళ్ళి అనేది నా దృష్టిలో ఒక బూతు పదం. నేను అలాంటి బూతు పదాలకు చాలా దూరంగా ఉంటాను.
ఏం మాట్లాడుతున్నావు రాజ్? ప్రేమ అనేది నీ దృష్టిలో భూత? పవిత్రమైన ప్రేమ నీ దృష్టిలో భూతైపోయిందా?
ఎస్ ఎస్, బూతే. పెళ్ళంటే నా దృష్టిలో ఒక బూతే. నాకు ఆ బ్యాడ్ హ్యాబిట్ నాకు లేదు భారతి.
రాజ్,
నేను తుమ్మిద లాంటి వాణ్ణి భారతి. తుమ్మిద కనిపించే ప్రతి పువ్వు మీద వాలుకుంటూ అలా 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 వెళుతుంటుంది. కానీ ఏ పువ్వు దగ్గర స్థిరంగా ఆగిపోదు. నేను తుమ్మిద లాంటి వాణ్ణి. కనిపించే అందమైన అమ్మాయిలను అలా అలా టచ్ చేస్తూ వెళుతుంటాను. కానీ ఏ అమ్మాయి దగ్గర ఆగిపోను.
రాజ్, ఇలా నీ నిజ స్వరూపం. ఇన్నాళ్ళు నువ్వు నన్ను ప్రేమిస్తున్నావని పిచ్చి ప్రేమలో బతికాను. You cheat! నన్నే మోసం చేస్తావా? ఇంకా ఎంతమంది అమ్మాయి జీవితాలతో ఆడుకుంటున్నావు? ఎంతమందిని నాశనం చేశావు?
ఏ మనమిద్దరం 6 నెలలుగా బాగా కలిసి తిరిగాం కదే, ఏంటి పెద్ద పెద్ద డైలాగులు చెబుతున్నావు? ఏంటి? నేను ఎప్పుడైనా నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పానా భారతి? నేను ఏ రోజైనా నీ దగ్గర నేను అసభ్యంగా ఏమన్నా ప్రవర్తించానా? అది లేదే, నా క్యారెక్టర్ అదో టైపే. ఎంత అందమైన అమ్మాయిలైనా తనే నాకు ముందు ప్రపోజ్ చేయాలి. అప్పుడే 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 దాన్ని నేను అనుభవిస్తాను. అంతేకాని ఈ పెళ్లి, ఈ తొక్క తోటకూర నా క్యారెక్టర్గా అస్సలు సూటి కావా.
ఛీ, దుర్మార్గుడా! ఆడదంటే ఆట బొమ్మ అనుకున్నావా? లేకపోతే అంగట్లో దొరికే ఆట వస్తువు అనుకున్నావా? డబ్బు పెట్టి కొనుక్కొని నీ ఇష్ట రాజ్యంగా వాడుకొని వదిలేయడానికి కామంతుడా!
ఏ కామాంధుణ్ణి, నా పేరే కామరాజే. ఇంతవరకు కాముగానే ఉండి ఎదురు చూశాను. ఎందుకో తెలుసా? నేనంటే నీకు ఇష్టమని, ప్రపోజ్ చేస్తావని. కానీ నువ్వు ఏం చేశావు భారతి? ఏం చేశావు నువ్వు? నాలోనే కామాంధుడే నువ్వు ఉత్తగా లేపుతున్నావు. చూడు ఏ భారతి, నేను చెట్టు వినకపోతే నీ బ్రతుకు బూడిదైపోతుంది. కమాన్, ఒక్కసారి ఒక్కసారి భారతి, నీ విరహం నేను భరించలేను. ఒక్కసారి, కమాన్.
మనిషి జన్మెత్తి ఇలా ప్రజల ప్రవర్తించడానికి నీకు సిగ్గుగా లేదు?
సిగ్గా? సిగ్గు దేనికి? సిగ్గుపడటం, సింగారించుకోవటం మీ ఆడవారి సొత్తేగా. అయినా సిగ్గుపడ్డ ఆడదాన్ని చూస్తే నాకు బాగా సెక్సీలా ఉంటుంది. సింగారించుకున్న ఆడదాన్ని చూస్తే నా కామం కామురాజే వాళ్ళ నిండు యవ్వనాన్ని కాటు వేయాలనిపిస్తుంది. భారతి, నేను భరించలేను భారతి, ఒక్కసారి ఒక్కసారి భారతి,
నేను చావనైనా చేస్తాను కానీ నీకు మాత్రం లొంగను. మర్యాద ఒక్క అడుగు ముందుకు వేసావంటే ప్రాణాలు తీస్తాను, జాగ్రత్త.
Wait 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 Bharathi, అది కత్తమ్మా. ఓకే, ఇది పొడుచుకుంటుంది కదా. చెప్పాను కదమ్మా నేను అదో టైప్ అని. నేనంటే నీకు ఇష్టం లేదు Bharathi. Okay okay okay, cool cool cool. ఇంత చిన్న విషయానికి ప్రాణం తీసుకోవాలా భారతి?
ఏయ్! నేనంటే నీకు ఇష్టం లేదు. Okay, okay, okay. Bharati, ఎంత అందమైన అమ్మాయినైనా తనే నాకు ముందు ప్రపోజ్ చేయాలి. అప్పుడే, అప్పుడే దాన్ని అనుభవించేటప్పుడు వచ్చే కిక్కు. అబ్బబ్బబ్బ భారతి! ఒక్కసారి భారతి! ఏయ్! ఒకే ఒక్కసారి. ఒక్కసారి భారతి, కాదనొద్దు. కమాన్.
రా, రా భారతి. ప్లీజ్, ఒకే ఒక్కసారి. రా. నువ్వు లేకుండా ఉండలేను భారతి.